తల్లికి వందనంపై వైఎస్ఆర్సిపి పార్టీ వారితో వైఎస్ జగన్ గారు ఎలా మాట్లాడారు ఏమని మాట్లాడారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు నమస్తే అండి నమస్తే సార్ తల్లికి వందనం ఈ స్కీమ్ అయితే మొత్తానికి అయితే తెచ్చేసారు మరి గత ప్రభుత్వంలో ఎలా ఉండేది ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది ఇప్పుడు రీసెంట్గా మరి వైసీపీ పార్టీ వారితో ఇప్పుడున్న ఎమ్మెల్యేలతో కానివ్వండి కార్యకర్తలు నేతలతో మరి జగన్ గారు ఎలా మాట్లాడారు ఏమని మాట్లాడారు తల్లికి వందనం పథకం ఎప్పుడైతే అనౌన్స్ అంటే వాళ్ళ అనౌన్స్ చేసే దాంట్లో ఇది గత వాని కూడా మేమేమి తీసేము గత ప్రభుత్వం దానివి మీరు అలా భయపడాల్సిన పెట్టు అనుమానం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏం లేదు అని లోకేష్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు టీడీపీలో ఉండే సీనియర్ నాయకులు కూడా చాలా మంది చెప్పారు ఇప్పుడు లోకేష్ గారు ప్రస్తావన ఎంత విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి సో మొత్తానికి వన్ ఇయర్ అయిన సందర్భంగా చూసుకోవాలి కదా బేరీ చేసుకోవాలి ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికే పదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రెవెన్యూలో అసలు ఏమీ లేదు అభివృద్ధి లేదు రెవెన్యూ జనరేషన్ లేదు ఎట్లా ఇవ్వాలి ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలన్నప్పుడు ఇవన్నీ అక్కడి నుంచి తెచ్చిస్తారు అది చాలదంటూ మొన్న దగ్గర దగ్గర ఏడు వేల కోట్ల రూపాయలు ఏదో ఉద్యోగులకి ఎంతో పాత బకాయిలన్నీ రిలీజ్ చేశారు అండ్ ఓవర్ జగన్మోహన్ రెడ్డి గారు రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్స్ మొత్తం రిటైర్ అయిన అమౌంట్ ఇవ్వబడుతుందని ఆయన అరవై రెండు చేశాడు అరవై ఐదు కాస్త సో ఇప్పుడు కరెక్ట్గా వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఆ అరవై రెండు మీద ఒక్కసారి భారం పడింది ఎవరెవరైతే అరవై ఏళ్ళకి రిటైర్ అవ్వాలనుకున్నారో అదంతా కూడా కరెక్ట్గా కోటమి ప్రభుత్వం వచ్చే టైంకి భారం వాళ్ళందరికీ లక్షల్లో కోట్ల లక్షల కోట్లలో ఇవ్వాలి రిటైర్ అయిన వాళ్ళకి మరి ఎక్కడి నుంచి ఇస్తారు సో అవన్నీ అడ్జస్ట్మెంట్ చేసి ఇస్తాము ఇస్తామని చెప్పారు దాని మీద కూడా వీళ్ళు పెద్ద మీరు ఇచ్చేది ఉంది ఏముంది సామాన్యుడు ఇబ్బంది పడిపోతున్నారు ఇబ్బంది అది కాదు ముందు రెవెన్యూ జనరేట్ చేయాలి అప్పుడు ఇవన్నీ మాట్లాడాలన్నారు మొత్తానికి అనుకున్నట్టుగా చేశారు అయితే ఎంతవరకు వైసీపీ వాళ్ళు వీళ్ళు ఏం చేశారు ఏం చేయలేరు మనకు మంచి ఆయుధం దొరికింది అనుకున్నారు కానీ వీళ్ళు చూసి చూసి ఒక్కసారి వైసీపీలో నలభై రెండు లక్షల మందికో ఎంతమందికో ఇచ్చారు కేవలం ఇప్పుడు వీళ్ళు అన్ని లెక్కలు వేసి మొత్తం బేరీజ్ వేసి సర్వేలు తీయించి అన్నీ చేస్తే అరవై ఏడు లక్షల మందికి ఇస్తుంది కోట ప్రభుత్వం అంటే ఎంత అరవై ఏడు లక్షల విద్యార్థులు అంటే అరవై ఏడు ఇంటి పదిహేను వేలు అంతేనా మరి వీళ్ళ టైం ఇప్పుడు ఒక్క సంవత్సరంలోనే ఎంతమంది విద్యార్థులు పెరిగిపోయారా అంటే గత ప్రభుత్వంలో ఇచ్చినవి కూడా వాళ్ళు ఇచ్చారు కానీ సెట్టింగ్లు చేసి కొంతమందికే చేశారు అందరికీ ఇవ్వలే నీకు పదహైదు నీకు పదహైదు నీకు పదహైదు పదహైదు అని చెప్పారే తప్ప అందరికీ చేయలే అందరికీ చేస్తుంటే ఆ అరవై ఏడు లక్షల మంది ఇప్పుడు అయ్యేవారు అప్పుడే అప్పుడు ఎందుకు అవ్వలేదు ఫస్ట్ టైం ఎవరి పేర్లు వచ్చే వాళ్ళకి ఇచ్చారు తర్వాత వాళ్ళకి ఇవ్వలేదు ఇప్పుడు వీళ్ళు అది కలిపిస్తున్నారు సో ఇదే మాట సొంత పార్టీ నాయకులే చర్చించుకుంటారు కదా అరే మనకి థాట్ ఎందుకు రాలేదు వాళ్ళు బాగా చేశారే అది కదా సపోర్టివ్నెస్ అవును ఇప్పుడు ఒక సినిమా తీసుకోండి బాడ డైరెక్టర్ ఏం స్క్రీన్ ప్లేరా ఏం చేశాడు రాజమౌళి లాంటి దర్శకుడు సుకుమార్ లాంటి చూసి ఒక సినిమాలో మహేష్ బాబుకి ఇక్కడ ఈ వెనక చెవి నుంచి ఇట్లా ఫ్రేమ్ పెట్టాడు అరే ఏం ఫ్రేమ్ పెట్టారు సార్ నాకు ఎందుకు ఆ థాట్ రాలేదు నేను ఫీల్ అయ్యాను సార్ అని అది కదా సపోర్టివ్నెస్ అలాగే అరే ఈ ప్రభుత్వం ఎంత బాగా చేసిందే మనం ఎందుకు ఇలా చేయలేకపోం వాళ్ళు మనం నలభై లక్షల మందికి ఇస్తే అరవై లక్షల మందికి ఇస్తున్నారే అని ఫీల్ అవ్వాలి రియలైజ్ అవ్వాలి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి ఈ అక్కజల్లెళ్ళు అన్నదమ్ములు ప్రేమాభిమానాలు ఏమయ్యాయో అన్ని ఈవీఎం మిషన్లు గ్యాంబ్లింగ్ నేనే తోపు అనుకుంటూ నువ్వు ఎప్పుడు గెలుస్తావు ఎందుకు మనల్ని వాడుగొట్టారు ఎందుకు ఎంతగా వ్యతిరేకత వచ్చింది ఎక్కడ లోపం ఉందని తెలుసుకోవాలి కదా అలా తెలుసుకోకపోగా కింద స్థాయి వాడు ఎంతసేపు అన్నా నువ్వు తోపన్నా అన్నా నువ్వు సూపర్ అన్నా అన్నా నీ ఫోటో పెడితే అంటే గెలిచేస్తావనంటే ఆయన బిస్కెట్ వేస్తున్నాడు ఎవడైతే నిన్ను పొగుడుతాడో వాడిని పత్రం కోరుతున్నాడు ఎవడైతే నీలో చెడు చెప్తాడో ఆడిని మంచి కోరుతున్నాడు అది తెలుసుకోకుండా ఇప్పుడు ఎమ్మెల్యేలు వచ్చి ఇట్లా వాళ్ళు మొత్తానికి వాళ్ళు బాగానే చేస్తారు మన ఇంకేం మనకు మంచి ఆయుధాలు దొరకట్లేదు వాళ్ళు అంటే వాళ్ళు మీరు సీరియస్ అయిపోయారంట మీరు ఎంత బాగా చేసినా వాళ్ళని విమర్శించాలి ఎలాగే మాట్లాడతారు నా ఎదురుగా మాట్లాడద్దు అని చెప్పి సీరియస్ అయిపోయారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీరియస్ అయితే పడతారు కానీ ముఖ్యమంత్రిగా పదవులు పోయిన తర్వాత తిడతామంటే ఒక కానిస్టేబుల్ కాదు కదా ఊరు ఇంట్లో పని మంచి కూడా పడరు అలా ఉంటుంది ఎందుకంటే చాలా సినిమాలు కూడా మనం చూపించారు రాజకీయ నాయకులు పదవి పోతే ఎవరు పట్టించుకోరు బికో అతడు సినిమాలో స్టార్టింగ్లో ఒక డైలాగ్ ఉంటుంది సియాజిషిండే నన్ను మర్డర్ ప్లాన్ చేయండి అని చెప్తున్నప్పుడు పోసాని కృష్ణమూర్తి గారు లేటుగా వస్తారు ఏమి లేటుగా వచ్చావంటే లేదన్న ట్రాఫిక్ అంటే అదేలే పదవిలో లేనప్పుడు ఎవరు మనకి వెలువ ఎవరు అంటే ఆ అయ్యో సారీ అన్న అదేం కాదు ట్రాఫిక్ లేట్ ఏందంటాడు అంటే పదవిలో లేనప్పుడు విలువ ఉండదన్న విషయం వాళ్ళకి తెలుసు సో జాగ్రత్తగా ఎవరిని కోల్పోకూడదు ఎవరిని వదులుకోకూడదు అందరితో ఒకవేళ వాడు తోకజాడించినా గోపి గోపిపట్టమా మన గవర్నమెంట్ వచ్చాక చూసుకుందాం అని ఏదో చెప్పాలి వాడు మోటివేట్ చేయడం కోసం సరే వాడి మీద చిరాకు పడితే ఎవడొస్తాడాడు సరే ఇప్పుడు ఇచ్చిన ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇప్పుడు ఏవైతే సూపర్ సక్సెస్ ఉన్నాయో ఇందులో తల్లికి వందనం స్కీమ్ సక్సెస్ అయిందని మీరు అనుకుంటున్నారా అయిందంటారా సక్సెస్ కదా ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు అనౌన్ ఇప్పుడు అనౌన్స్ చేయనంత వరకు ఒక లెక్క ఇవ్వచ్చులే ఇవ్వచ్చులే డ్రాగన్ చేయొచ్చు ఇంకా సర్వే అవుతుంది ఎవరెవరు అవకతవకలు ఉన్నాయి ఒకే పిల్లలు ఈ ఈ పాఠశాలలో పేరుంది ఆ పాఠశాలలో పేరుంది అని కాకుండా అన్ని పాఠశాలకి అనౌన్స్ అయితే చేస్తారు లిస్ట్ రిలీజ్ చేస్తారు చేస్తుంది అది ఏం చేస్తారు ఒకవేళ అమౌంట్ ఆల్రెడీ ఒక విడత రిలీజ్ చేశారు ఇంక రెండు విడతలు రిలీజ్ చేస్తారట చేశారు అవుతుంది కాబట్టి ఇంక టెన్షన్ లేదు బదనం అయిపోతారు కదా అనౌన్స్ చేయనంత వరకు ఒక లెక్క అనౌన్స్ చేస్తారు కాబట్టి ఇంకా క్లియర్ ఇప్పుడు మొన్న ఎంప్లాయీస్కి కూడా చెప్తున్నాను కదా కేవలం ఏడు వేల ఆరు వందల కోట్లు రిలీజ్ చేశారు ఎంప్లాయీస్కి పాత పెండింగ్ బకాయిలు రిటైర్మెంట్ ఇవ్వాలికి వాళ్ళకి మరి ఎంత హ్యాపీ అది అఫ్కోర్స్ ఎంప్లాయీస్కి ఎంత చేసినా మళ్ళీ కావాలి అది చేయాలి డిఏ ఇవ్వలేదు అది ఇవ్వలేదు అని అంటూనే ఉంటారు బట్ ఒక్కొక్కటి విడతలుగా చేస్తున్నారుగా అవును సో అలాంటి ప్రక్రియలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది పథకాలు అనౌన్స్ చేశారు సూపర్ సిక్స్ అనిస్తారు ఏమీ లేదు అని వీళ్ళు అనుకునే టైంకి ఎప్పుడైతే ఒక్కొక్కటిగా చేస్తున్నారు వాళ్ళు కూడా అనౌన్స్ చేసి అప్పుడు రాష్ట్ర పరిస్థితి బాగున్నప్పటికీ తొమ్మిది నెలల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు కదా వీళ్ళ కాదు గత ప్రభుత్వం ఉన్నదాన్ని బేరీజ్ వేసుకొని ఇంకా కావాలంటే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేస్తాడు వాళ్ళు నలభై లక్షల మంది నలభై లక్షల మంది పిల్లలకి ఇస్తే కావాలని ఎగ్గొట్టాలని ఇంకే ప్రభుత్వం అయినా సరే ఇంకా కుదించేసి ఇరవై లక్షల మందికి పదిహేను లక్షల మందికి ఇస్తుంది ఇవన్నీ బోగస్సు గేగస్సు అని చెప్పి వీళ్ళకు కాదు పెంచి ఇంక ఎక్స్ట్రా ఇరవై ఏడు లక్షల ఎక్స్ట్రాగా ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి ఈ అమ్మఒడి అనేది తల్లికి వందడం అనేది ఉపయోగపడబోతుంది ఎంత బెనిఫిట్ చెప్పండి కావాలంటే ఇంక కుదించవచ్చు కదా ఏ ఇది వైసీపీ వాళ్ళు పెట్టిన పథకం మేము తీసేస్తాం వద్దని ఇలా అలా చేయలేదే అది రాజకీయం అంటే అది కార్యకర్తల ప్రజల మనసు దోచుకోవడం అంటే ఇప్పుడు మంచి ఎవరు చెప్పినా వినాలండి కింద స్థాయిడైనా వినాలి అవునా ఎన్నోసార్లు ఇప్పుడు కేతిరెడ్డి గారు కరణం ధర్మశ్రీ గారు రాజానగర్ మాజీ ఎమ్మెల్యే రాజా పేరు ఆయన పేరు కూడా జక్కంపూట్ రాజా గారు వీళ్ళందరూ క్లియర్గా చెప్పారు మేము ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళడానికి వెళ్తేనే కలవడానికి ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కాదు మా అభిప్రాయాలు చెప్దాం అనుకున్నాం అంతెందుకండి బా బాలినేని రెడ్డి గారు హడ్కో టిడ్కో ఇళ్ళకి సంబంధించి ఎన్ని అవకతవకలు వెళ్తున్నాయి చెప్పడానికి వెళ్తే దీనికి ఛాన్స్ ఇవ్వలేదంట మరి అలా అవకతవకలు జరుగుతున్నాయి దీన్ని రెక్టిఫై చేసుకోండి ఒక ముఖ్యమంత్రిగా ఆదేశాలు జారీ చేయాలని మీకు చెప్పడానికి వస్తే మీరు ఛాన్స్ ఇవ్వకపోతే కింద స్థాయిడు అలాగే స్కాములు చేస్తూ ఉంటాడు దాన్నివేమనుకుంటారు ప్రభుత్వం ఇలా చేస్తుందని ఈయనకి మచ్చాక అదే జరిగింది జగన్మోహన్ రెడ్డి నేను పథకాలు ఇచ్చేస్తున్నాను బటన్ నొక్కుతున్నాను పథకాలు వెళ్ళిపోతున్నాయంటే ఎవరికి వెళ్తున్నాయి లబ్ధిదారులకు వెళ్తున్నాయా కష్టపడినోడికి వెళ్తున్నాయా అసలుగా తిండికి లేనివాడికి పేదవాడు నిజంగా గవర్నమెంట్ స్కూల్లో చదివించినోడికి వెళ్తున్నాయా అది కదా చూడాల్సిందే అది చూడకుండా ఇదేమి లెక్క సో అలాగే చెప్పినప్పుడు ఓకే దీన్ని రెక్టిఫై చేద్దాం ఎందుకు అందుకు మనం మనం ఓడిపోవడానికి ఇది కూడా ఒక కారణం అని చెప్పి ఓవర్కమ్ అవ్వాలి ఏం కాదు ఈవీఎంల మిషన్ నేను గెలిచేస్తా ముప్పై ఏళ్ళు నేనే ఉంటాననుకుంటే ఏమీ చేయదు థ్యాంక్ యూ సార్